నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం తెర మీదకి వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి తీపి కబురుగా చూడాలి. మరోవైపు ఎన్డీఏలో చంద్రబాబు మాట నెగ్గించుకున్నారు, ఇవాళ ప్రైవేటీకరణ ఆగిందని ఒక చర్చ. మరోవైపు డెఫిసిట్గా ఉన్నటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్లో పెద్ద ఎత్తున ప్రభుత్వం ఒక ప్యాకేజీని ప్రకటించినటువంటి నేపథ్యం. ఇట ఇట్లాంటి సందర్భాల్లో అసలు నిజంగానే గతంలో రెండు వేల ఇరవై ఒకటిలో డిజిన్వెస్ట్మెంట్ కింద గతంలో ఒక పాలసీ మ్యాటర్గా తీసుకున్నటువంటి బీజేపీ విశాఖ ప్రైవేటీకరణ స్టీల్ ప్లాంట్ నిజంగా ఇప్పుడు ప్రైవేటీకరణ అయ్యిందా లేదంటే ఆగిందా, ఏమైందో మాట్లాడదాం. మనతో పాటు విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. సార్ నమస్తే సార్. సార్, Vizag steel plant కోసం అనేక పోరాటాలు జరిగినాయి, ప్రైవేటీకరణ ఆపాలన్నారు, వేల కుటుంబాలు దాని మీద ఆధారపడినటువంటి వ్యవహారం ఉంది.
నమస్తే Rajesh.
కానీ ఇంత జరిగినా ఖచ్చితంగా ప్రైవేటీకరణ ఆగేదే లేదు అంటూ కూడా గతంలో ఇదే నరేంద్ర మోదీ బీజేపీ సర్కార్ చెప్పింది. కానీ ఇవాళ ఎప్పుడైతే చంద్రబాబు బేస్ మీద ఎన్డీఏ కూటమి కేంద్రంలో అధికారంలోకి వచ్చింది, ఇప్పుడు బాబు మాట నెగ్గించుకున్నారని అనుకోవాలా? వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో ఇంత భారీగా పదకొండు వేలకు పైగా కోట్ల రూపాయలను భారీ ప్యాకేజీ ఇవ్వటం, మరోవైపు ప్రైవేటీకరణకు సంబంధించి ఒక తీపి కబురు చెప్పడం ఎట్లా చూడాలి?
వైజాగ్ స్టీల్ ప్లాంట్కి రివైవల్ ప్యాకేజీ కింద eleven thousand four forty crores central government allot చేయటం అనేది chandrababu naidu గారిది, pawan kalyan గారిది లేదా ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ ప్రభుత్వం గడిచిన ఆ ఆరు ఏడు నెలల్లోనే ఇది సాధించటం అనేది ఖచ్చితంగా అభినందించవలసిన విషయం.
ఒక
ఈ ఏడు నెలల్లో ఎంతో కష్టపడి వీళ్ళు రాష్ట్రాన్ని మళ్ళీ నార్మల్ స్టేజ్కి తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా గత ఎలక్షన్లో ఎన్డీఏ వాళ్ళు ఇచ్చిన ప్రామిస్లో భాగంగా ఈ స్టీల్ ప్లాంట్ని రక్షిస్తామని వాళ్ళు కమిట్మెంట్ ఇచ్చారు. అందులో భాగంగా ఇంత తక్కువ టైంలో వాళ్ళు గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ని ఒప్పించి eleven thousand four forty crores revival package తీసుకురావడం అనేది ఖచ్చితంగా అభినందించాలా. దీన్ని ఎలా చూడాలంటే వెంటిలేటర్ పైన ఉన్న వాళ్ళకి ఐసీయూకి షిఫ్ట్ చేసినట్టు ఈ స్టీల్ ప్లాంట్ విషయంలో, కానీ ఐసీయూలోనే ఉన్నట్టు స్టీల్ ప్లాంట్. ఇంకా ఈ లెవెన్ థౌజండ్ ఫోర్ ఫార్టీ క్రోర్స్లో ten thousand three thirty crores capital equity, one hundred one thousand one forty crores working capital. ఈ విధంగా ఇవ్వటం వల్ల వీళ్ళు కొంతలో కొంత ప్రొడక్షన్ పెంచుకొని సర్వైవల్కి దారితీసే అవకాశం ఉంది. అయినప్పటికీ దీన్ని కొంత ఒక్కసారి వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి మనం మాట్లాడుకుంటే, ఇంతకుముందు మీరు ప్రస్తావించారు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఆంధ్రుల హక్కు అనే ఉద్యమంతో మొదలైంది. ముప్పై రెండు ముప్పై రెండు మంది చనిపోయారు. తర్వాత పదహారు వేల మంది నిర్వాసితులయ్యారు, పన్నెండు వేల మంది ఎంప్లాయీస్ ఉన్నారు.
సంవత్సరానికి seven point two million metric tons production capacity. అది గడిచిన కొన్ని సంవత్సరాలుగా కూడా అది ఫోర్ థౌజండ్ మెట్రిక్ టన్స్ కంటే ఎక్కువ ప్రొడ్యూస్ చేయలేకపోతుంది. మూడు బ్లాస్ట్ ఫర్నెస్లు ఉన్నాయి, కానీ ఒక బ్లాస్ట్ ఫర్నెస్ బంద్ అయిపోయి కొన్ని సంవత్సరాలు అయింది, నాలుగు సంవత్సరాలు అయింది. సో కాబట్టి ప్రొడక్షన్ కెపాసిటీ ఎప్పుడైతే తగ్గుతుందో లాస్ మేకింగ్లోకి వెళ్ళిపోతుంది. సో లాస్ మేకింగ్లోకి వెళ్ళి ఇప్పుడు ముప్పై ఐదు వేల కోట్లు లాస్లో ఉంది ఇది ఒకటి. రెండోది, దానికి ఈ ఫండ్ వల్ల ఆక్సిజన్ ఇచ్చినట్టే అవుతుంది, కానీ సమస్య పరిష్కారం రూట్ కాజ్ ఎక్కడుందని మనం ఒకసారి ఆలోచించినట్టయితే ఏ స్టీల్ ప్లాంట్కైనా కూడా captive mines, iron ore mines, captive mines లేకపోతే నువ్వు ఇట్లా ఫండ్ ఇచ్చుకుంటూ పో, కానీ పర్మనెంట్గా సొల్యూషన్ అయితే ఇది కాదు అని చెప్పొచ్చు.
మైన్స్ అలొకేషన్ కూడా అవ్వాలి కదా.
క్యాప్టివ్ మైన్స్ అలాట్మెంట్ జరగాల. ప్రైవేటు ఐరన్ కంపెనీస్కి, స్టీల్ కంపెనీకి క్యాప్టివ్ మైన్స్ ఇస్తున్నారు. గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న దీనికి క్యాప్టివ్ మైన్స్ ఎందుకు ఇవ్వరు అనేది అక్కడ సంబంధించిన ఎంప్లాయీస్ గట్టిగా నిలదీస్తున్న సందర్భం. అది కదా జరగాల. లేదు లేదు అది జరగనప్పుడు రెండోది Steel Authority of India SAIL, ఈ దీన్ని ఇది కూడా ఆర్ఐఎన్ఎల్ రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్, రెండు గవర్నమెంట్ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్నప్పుడు దీన్ని అందులో మెర్జ్ చేస్తే ఈ ప్లాంట్ ఎప్పటికీ కూడా భవిష్యత్తులో ఫ్యూచర్లో ఇబ్బంది లేకుండా నడవడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు జరగనప్పుడు ఈ సమస్య ఇట్లానే ఉంటుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే క్యాప్టివ్ మైన్స్ ద్వారా ఒకవేళ రా మెటీరియల్ కనుక తీసుకుంటే six hundred rupees per ton పడుతుంది. అదే వీళ్ళు ప్రైవేట్గా ఆక్షన్ల ద్వారా ఎన్ఎండిసి తీసుకొని తీసుకుంటే six thousand rupees per ton పడుతుంది. దానివల్ల ప్రొడక్షన్ కాస్ట్ పెరుగుతుంది. అందుకే ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రొడ్యూస్ చేసే ప్రొడక్ట్ ఏదైతే ఉందో స్టీలు మిగతా వాళ్ళకంటే కాంపిటీటర్స్ కంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైతే కాస్ట్ ఆప్టిమైజేషన్ జరగదో, ఎప్పుడైతే ప్రొడక్షన్ కాస్ట్ తగ్గదో, ఎప్పుడైతే full peak level of operations of plant జరగదో అప్పుడు ప్రాఫిట్ మేకింగ్లోకి రాదు. ఇవన్నీ జరగాలంటే పర్మనెంట్ సొల్యూషన్ రావాలంటే ఈ ప్రయత్నాలన్నీ చేయవలసిన అవసరం ఉంది. కానీ ఇప్పటికీ పన్నెండు వేల ఎంప్లాయీస్లో మూడు వేల కాంట్రాక్ట్ లేబర్స్ని రిమూవ్ చేయడం జరిగింది. ఈ ఇయర్ ఎండింగ్కి పన్నెండు వందల మంది రిటైర్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా ఉన్నప్పుడు దీన్ని ఒకటి. రెండో అంశం ఏంది, దీని అన్నిటి కింద chandrababu naidu గారు ఈరోజు మాట్లాడుతూ ఎఫెక్టివ్ మేనేజ్మెంట్ లేదు, దాన్ని తీసుకురావాలన్నారు. దాని మీనింగ్ ఏమంటే పదిహేను మంది ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్ ఉండవలసిన వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ఎవరు లేరు. నువ్వు ఫండ్స్ ఇవ్వటం కాదు, ఎఫెక్టివ్ మేనేజ్మెంట్ని కూడా మనం పెంచాలి, స్ట్రెంగ్తన్ చేయాలని chandrababu naidu గారు చెప్తా ఉన్నారు. ఆ పర్మనెంట్ ఈడీ పోస్టులు అన్నీ ఉంటే ఖాళీ ఉన్నాయి. తర్వాత అరవై నాలుగు చీఫ్ జనరల్ మేనేజర్ పొజిషన్స్ ఉంటే ఈ రోజున ఆరుగురు మాత్రమే ఉన్నారు. సో ఫస్ట్ దీన్ని మేనేజ్మెంట్ సైడ్ నుంచి స్ట్రెంగ్తన్ చేయటం ఒకటి, రెండోది క్యాప్టివ్ మైన్స్ అలాట్మెంట్ దిశగా ప్రయత్నం చేయటం ఒకటి, లేదా సెయిల్లో విలీనం చేయటం ఒకటి. సెయిల్లో విలీనం చేయటానికి ఉన్న ఇబ్బందులు ఏమి ఉండవని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ eleven thousand four forty crores కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది ఏ భాగంలో అంటే ఆత్మ ఆత్మనిర్భర్ భారత్.
అదే ఆత్మనిర్భర్ భారత్లో మోడీ గారు గవర్నమెంట్ గోల్ ఏం పెట్టుకుందంటే, సెయిల్కి ఒక టార్గెట్ ఏమి ఇచ్చిందంటే ముప్పై వేల మెట్రిక్ టన్నులు ప్రొడ్యూస్ చేయాలి రాబోయే ఐదు సంవత్సరాల్లో స్టీల్ అని ఒక టార్గెట్ ఇచ్చింది. ఆ టార్గెట్ ప్రకారం చేయాలంటే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. కొత్తగా ప్రైవేటు స్టీల్ ప్లాంట్ని ఎంకరేజ్ చేయటం, క్యాప్టివ్ మైన్స్ ఇచ్చి. కానీ అదే పని దీనికి క్యాప్టివ్ మైన్స్ ఇచ్చినట్టయితే ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళకి ఇచ్చిన టార్గెట్ రీచ్ అవటంలో ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కెపాసిటీ వస్తే రీచ్ అవుతుంది ఒకటి. రెండోది ఆటోమైజేషన్ ఆఫ్ this furnaces. ఫర్నెసెస్ని ఆటోమైజేషన్ చేయటం వల్ల కొంత టెక్నాలజీ ఉపయోగించుకోవటం వల్ల ప్రొడక్షన్ కాస్ట్ తగ్గే అవకాశం ఉంది. గతంలో కుమారస్వామి గారు కన్సర్న్ మినిస్టర్ గారు వచ్చినప్పుడు ఈ ఫర్నెస్ బ్లాస్ట్ ఫర్నెసెస్ ఏవైతే ఉన్నాయో దాన్ని ఆటోమేషన్ దిశగా ప్రయత్నం చేస్తామంటున్నారు. ఇంకా advanced technology green hydrogen system ద్వారా దీన్ని కనుక ఆటోమేషన్ చేసుకున్నట్టయితే ప్రొడక్షన్ కాస్ట్ తగ్గి ప్రాఫిట్స్ పెరిగే అవకాశం ఉంది. సో ఆ విధంగా ఆ దిశగా మనం ఆలోచించినప్పుడు దీన్ని పూర్తిగా ఎప్పటికీ ఇబ్బంది లేకుండా సస్టైన్గా ఉండాలంటే, సస్టైనబిలిటీ డెవలప్ అవ్వాలంటే ఈ రెండు అంశాలను కూడా కేంద్ర ప్రభుత్వం పరిశీలించాల్సిన అవసరం ఉంది. నా ఒపీనియన్, నా నమ్మకం.
ఇక్కడ డిజిన్వెస్ట్మెంట్స్లో భాగంగా గతంలో తీసుకున్నటువంటి ప్రైవేటీకరణ డెసిషన్ని ఇప్పుడు విత్డ్రా చేసుకున్నట్ట, లేదంటే స్టిల్ అది ఇంకా కొనసాగుతున్నట్ట?
లే, గతంలో ట్వంటీ ట్వంటీ వన్లో ఇది ప్రైవేటైజేషన్ డెసిషన్ తీసుకున్నారు as a policy of the central government in the disinvestment policy. So ఆ పాలసీ ప్రకారం ఇప్పుడు ఇది డిజిన్వెస్ట్మెంట్ పాలసీలో లేదు, తీసేసామని కానీ లేదా ప్రైవేట్ పరం చేయమని ఓరల్గా చెప్తున్నప్పటికీ దానికి కన్ఫర్మ్డ్గా ఒక డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అనేది రావాల్సిన అవసరం ఉంది సెంట్రల్ గవర్నమెంట్. దానివల్ల ఎంప్లాయీస్కి కొంత భరోసా వస్తుంది, కొంత వాళ్ళకి కూడా కాన్ఫిడెన్స్ లెవెల్ క్రియేట్ అవుతుంది. ఇప్పుడు ఇంకొక అంశం కూడా ఉంది. కొంతమంది విమర్శ ఎట్లా ఉందంటే, బలిచ్చేటప్పుడు మేకకి బాగా మేపి బలిస్తారు, ఇది బాగా సర్వైవల్ ప్యాకేజ్ ఇట్లా తీసుకొచ్చి తర్వాత ఇంకొకరు కట్టబెడతారు, ప్రైవేటైజేషన్ చేస్తారని ఒక వాదన వినిపిస్తుంది వాల్యూ కోసం.
అంటే వాల్యూ కోసం.
అంటే ఇళ్ళు అమ్మే ముందు పెయింట్ వేసి అమ్ముతాం కదా, so ఆ విధంగా కొంతమంది వాదన వినిపిస్తుంది.
Yes,
ఈ వాదనలన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టే విధంగా ఎన్డీఏ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ, సెంట్రల్లో ఉన్న ఎన్డీఏని ఒప్పించి మెప్పించి రాబోయే రోజుల్లో ఇవి కనుక పర్మనెంట్గా చేయగలిగితే దీనికి ఎటువంటి డోకా లేకుండా ఉండే అవకాశం ఉంది. దాని ప్రకారంగా ఇది ఎప్పటికీ కూడా పర్మనెంట్గా వస్తే లాభాలు గడిస్తుంది. ఇది మామూలుగా లాభాలు గడించింది నలభై వేల కోట్ల వరకు లాభాలు గడించిన సంస్థ ఇది ఒకప్పుడు. కాకపోతే రకరకాల కారణాల వల్ల ఇది సిక్ అయిపోతూ వస్తుంది, ప్రొడక్షన్ కాస్ట్ పెరగటం, మరి ముఖ్యంగా ఈ కారణాల వల్ల ఇది సిక్ దారితీసింది. దీన్ని సర్వైవల్ అనేది పర్మనెంట్ సొల్యూషన్ ఆ దిశగా ఆలోచన చేయాలా. ఈ ఎన్డీఏ గవర్నమెంట్, సెంట్రల్లో ఉన్న ఎన్డీఏ గవర్నమెంట్ ఒప్పిస్తుందన్న విశ్వాసం, నమ్మకం అయితే నాకుంది. ఆ విధంగా ముందుకెళ్ళి దీన్ని సెట్ చేస్తారు, ఇంకా బలవంతం చేస్తారు, బలోపేతం చేస్తారు ఆత్మనిర్భర్ భారత్లో భాగంగానే నేను అభిప్రాయపడుతున్నా.
thank you sir. So ఇది వైజాగ్ స్టీల్ ప్లాంట్ వ్యవహారంలో మీరు కూడా పర్మనెంట్ సొల్యూషన్గా ఎలాంటి నిర్ణయం ఎన్డీఏ ప్రభుత్వం తీసుకోవాలని భావిస్తారు? మీ అభిప్రాయం కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.